టీ20 వరల్డ్ కప్ విజయానంతరం భారత జట్టులో చాలా కీలకమైన మార్పులు సంభవించాయి. కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా అంతర్జాతీయ టీ20లకు వీడ్కోలు పలికారు. ఓపెనర్గా వచ్చే రోహిత్ స్థానంలో ప్రత్యామ్నాయ ఆటగాళ్లు ఎంతో మంది ఉన్నారు. ఓపెనర్ పాత్రను సమర్థవంతంగా నిర్వర్తించడానికి యశస్వితో పాటుగా శుభ్మన్ గిల్, రుతురాజ్, ఇషాన్ కిషన్ ఉన్నారు. కానీ రోహిత్ స్థానంలో కెప్టెన్సీ బాధ్యతలు అందుకునేది ఎవరు అనేదే చాలా పెద్ద ప్రశ్న. ప్రస్తుతానికి టీ20లకు మాత్రమే రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించాడు. కానీ వచ్చే ఏడాది జూన్లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ అనంతరం అన్ని ఫార్మాట్లకి కూడా హిట్ మ్యాన్ వీడ్కోలు పలికే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో భవిష్యత్ కెప్టెన్ సిద్ధం చేసుకునే సమయం వచ్చేసింది. రోహిత్ కెప్టెన్సీని కొనసాగించేలాగా వారసుడు ఉండాలి అన్న నమ్మకంతో ఇప్పుడు జైషా ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. అయితే దీనిపైన ఒక ప్రకటన కూడా జరిగింది. ఇక భారత్ క్రికెట్పై ప్రతికూలత కూడా కొన్ని కొన్నిసార్లు కనిపించకూడదని హార్దిక్ విషయంలో జైషా పూర్తి స్థాయి ప్రకటన ఒకటి చేశాడు. అదేంటంటే రాబోయే కాలానికి హార్దిక్ పాండ్యానే టీ20 ఫార్మాట్కు తను కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడన్న విషయం అర్థమవుతుంది. దీంతో ఈ ఆల్రౌండర్ పైనే మూడు ఫార్మాట్ల పని భారాన్ని పెట్టాలా వద్దా అనే ఆలోచన కూడా చేస్తున్నారు. మిగిలిన ఫార్మాట్లకు కెప్టెన్సీ బాధ్యత అందిస్తే అది స్ప్లిట్ కెప్టెన్సీ అవుతుంది. ఇది భారత్ క్రికెట్పై ప్రతికూలత లేకపోతే అనుకూలత అనేది తెలియదు. కానీ హార్దిక్కే టీమిండియాకు సంబంధించి ఫ్యూచర్ కెప్టెన్ అని జైషా హింట్ ఇచ్చేశాడు. హార్దిక్ ఫామ్పై కూడా ప్రశ్నలు వచ్చాయని, కానీ సెలెక్టర్లు ఉంచిన నమ్మకాన్ని టీ20 వరల్డ్ కప్లో అతను నిలబెట్టుకున్నాడని జైషా అన్నాడు. కెప్టెన్ ఎంపిక సెలెక్టర్ల నిర్ణయమని, కెప్టెన్సీ గురించి సెలెక్టర్లు నిర్ణయం తీసుకుంటారని, వారితో చర్చించిన తర్వాత కెప్టెన్ ఎవరనేది ప్రకటిస్తామని అన్నారు. హార్దిక్ గురించి అడుగుతున్నారని, అతని ఫామ్పై ఎన్నో సందేహాలు ఉన్నప్పటికీ తనను తాను నిరూపించుకున్నాడని చెప్పుకొచ్చాడు జైషా. అంటే రాబోయే కాలంలో టీ20 కెప్టెన్గా మనం హార్దిక్ పాండ్యాని చూడబోతున్నాం. కానీ ఇక్కడ జస్ప్రీత్ బుమ్రాకు మాత్రం అన్యాయం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా ఎప్పటి నుంచో కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాడు కానీ అవ్వలేకపోయాడు.